హలో ఆల్, ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మా దక్షాని గోపికగా రెడీ చేయడం. నాకైతే మా దక్షని రెడీ చేయడానికి రెండు గంటలు పట్టింది. ఎందుకు పట్టింది అనేది ఈ వ్లాగ్ చూస్తే మీకే అర్థమవుతుంది. మా గోపికని రెడీ చేయడానికి ముందే అన్ని సిద్ధంగా పెట్టుకున్నాను. ఏంటి అంటే ఇంట్లో ఏదన్నా మంచి పట్లంగా జాకెట్ ఉంటే అది పెట్టేసుకుంటాను. దానితో పాటు దానికి మ్యాచింగ్ చున్నీ కూడా తీసుకుంటాను. మరి జడ ఉండాలి కాబట్టి జడ, పువ్వులు, స్టిక్కరు, మేకప్ బాక్స్. ఈ మేకప్ బాక్స్కి అయితే పెద్ద స్టోరీయే ఉంది. అలాగే జ్యువెలరీ అంతా కూడా రెడీగా పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఏది మిస్ అవ్వకూడదు అని చెప్పేసి ముందే అన్ని తీసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసేసి ముందు పట్లంగా జాకెట్ అయితే వేసేసాను. చూస్తున్నారు కదా ఎంత హ్యాపీగా ఉందో. తయారవ్వాలి అంటే మటుకు ముందు ఉంటుంది, అద్దం ముందు కదలకుండా ఎంతసేపు నిల్చోమన్నా అలాగా చూస్తూ నిల్చుంటది అనమాట. ఎంతైనా ఆడపిల్ల కదా. డ్రెస్సింగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే హెయిర్ స్టైల్ అనమాట. చూస్తున్నారు కదా మా పిల్ల జుట్టుని, అటు పిలకలేద్దామంటే దానికి సెట్ అవ్వదు, వదిలేద్దామంటే కొంచెం మెడకి తగులుతుంది. ఆ జుట్టుకి ఇప్పుడు నేను జడ అయితే పెట్టాలన్నమాట. ఎలా సెట్ చేయాలి ఏంటి అన్నది నాకు తెలీదు, చూడాలి ఈ జడని ఎలా సెట్ చేస్తానో, ఎంతసేపట్లో సెట్ చేస్తాను. ముందైతే ఈ జుట్టుని ఒక త్రీ పార్ట్స్ కింద తీసుకొని ముందుకైతే ఇటొక జడ అటొక జడ వేసేసాను. సారీ, జడ అనకూడదు, పిలకలు అనాలి. సో ఇటో పిలక అటో పిలక వేసేసాను. ఒక పక్క పిలకేస్తుంటే ఇంకో పక్క అయితే హెయిర్ కలిసిపోతుంది. సో అలా కలవకుండా ఎక్కడికక్కడ క్లిప్స్ కూడా పెట్టేశాను. ఇంకా వెనకైతే ఇంకో పిలక వేసేసాను అనమాట. సో మొత్తంగా మూడు పిలకలు అయితే కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ముందునున్న రెండు పిలకల్ని ఒక పిలక తీసుకొని దాన్ని ట్విస్ట్ చేసి వెనక్కి అయితే ట్విస్ట్ చేసేసి అక్కడ ఒక సోల్జర్ క్లిప్ పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం పెద్ద సోల్జర్ క్లిప్పే పెడుతున్నాను, ఎందుకంటే ట్విస్ట్ చేసిన హెయిర్ కొంచెం ఎక్కువ ఉంది కదా. సో ఏదోలా కష్టపడి ఆ ముందున్న రెండు పిలకల్ని వెనక్కి అయితే పెట్టేశాను. అలాగే వెనకనున్న పిలక దాన్ని అల్లుదామంటే అసలు సెట్ అవ్వట్లేదు. దాన్ని ఏం చేశానంటే ఒక ఫోర్ ఫైవ్ రబ్బర్ బ్యాండ్స్ కంటిన్యూస్గా పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఫస్ట్ ఉన్న రబ్బర్ బ్యాండ్కి జడకి ఊక్స్లు ఉన్నాయి, ఆ ఊక్స్లు వచ్చేసి ఆ జడకి తగిలించేశాను. ఇంకా వెనకున్న తాడులు కూడా ఆ ఉన్న పిలకకి కట్టేశాను అనమాట. ఇంకా మిగతాదంతా మాక్సిమం సోల్జర్ క్లిప్స్ తోనే మా పిల్ల జడంతా ఫినిష్ చేశాను. అదండి మొత్తానికి జడ అయితే ఫినిష్ అయింది. ఇప్పుడు ఆ జడకి పువ్వులు పెట్టాలి. ఇక్కడ నేనైతే మా పిల్లకి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ యూస్ చేస్తున్నానండి, లేదంటే హెవీ అయిపోతుంది కదా, ఆర్టిఫిషియల్ అయితే లైట్ గా ఉంటుంది అని. కొంచెం జడ దగ్గర కొప్పులా కనిపించాలని ముందైతే ఇది పెట్టాను అనమాట. దీని తర్వాత కొంచెం pink and white colour flowers పెడదాంలే అనేసి ఇలా సెట్ చేస్తున్నాను. ఏదో పిన్ను గుచ్చుకుందంట, ఒకేసారి వెనక్కి తిరిగి మరీ చూసింది. ఇదిగోండి ఈ ఫ్లవర్స్ అయితే నేను వెనక సెట్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా చూడ్డానికి ఎంత బాగుందో. అసలు వెనక ఒక జడ అతికించామన్నది కూడా తెలియట్లేదు, అంత బాగా వచ్చింది కదండి. అమ్మయ్య, ఇప్పటికైతే ఒక పెద్ద టాస్క్ ఫినిష్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ మేకప్ అనమాట. చూస్తున్నారు కదా మేకప్ అనగానే మా పిల్ల మొహం ఎలా వెలిగిపోతుందో. మా పిల్లకి ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు నేను ఎలా రెడీ చేస్తే అలాగే రెడీ అయ్యేది. ఇప్పుడు మాత్రం తను ఎలా చెప్తే అలాగే రెడీ చేయాలంటే అస్సలు ఒప్పుకోవట్లేదు. తను ఏం చెప్తే అలాగే రెడీ చేయాలి. ఆ మేకప్ బాక్స్ చేతిలోకి తీసుకొని ఏ ఏ కలర్స్ యూస్ చేయాలా, ఏది ఎక్కడ రాసుకోవాలా అని ముందే ప్లాన్ చేసుకుంటుంది అనమాట.
సో మేకప్ అయితే ఫేస్ పౌడర్ తో స్టార్ట్ అవుతుంది. ముందైతే పౌడర్ తీసుకొని మొహం అంతా పౌడర్ రాసేసాను. నాకు మేకప్ గురించి పెద్దగా తెలియదు, నేను కూడా పెద్దగా యూజ్ చేయను. మా దక్షమ్మ అయితే పర్టికులర్ గా ఆ స్పాంజ్ తోనే పౌడర్ రాయమని మరీ కూర్చుంది. మంచిగా పౌడర్ రాసేసుకుంది కాబట్టి ఇప్పుడు కాటిక అనమాట. జనరల్ గా పిల్లలకి కాటిక పెడితే ఎంత పేచి పెడతారో, మా పిల్ల మటుకు అస్సలు అలా కాదు, చక్కగా కాటిక పెట్టించుకుంటది అనమాట. ఇదిగోండి ఇంకా మన మేడం గారి మేకప్ బాక్స్ వచ్చేసింది. ఈ బాక్స్ కి అయితే పెద్ద స్టోరీ ఉందన్నాను కదా. యాక్చువల్ గా ఈ బాక్స్ ని మేము దుబాయ్ లో తీసుకున్నాం అనమాట. తీసుకోవాల్సి వచ్చింది. ఒక స్టోర్ లో దీన్ని చూసి ఎక్కడ నేను మళ్ళీ బిల్ కౌంటర్ దగ్గర తీసేస్తానేమో అని చెప్పి చంకలో పెట్టుకునే తిరిగిందనమాట మొత్తం షాప్ అంతానా. లాస్ట్ బిల్లింగ్కి వచ్చేటప్పుడు జాగ్రత్తగా గుర్తుంచుకొని తీసి బిల్ చేసి మళ్ళీ అదే చంకలో పెట్టుకుంది. సో మా పిల్ల చాలా ఇష్టపడి కొనుక్కున్న మేకప్ బాక్స్ ఇది. ఈ మేకప్ బాక్స్ గానీ మా పిల్ల చేతికి వెళ్ళిందంటే ఇంకా నా అవసరం కూడా ఉండదు, దానంతటా అదే అన్ని తీసేసేసుకుంటాను అంటది. అమ్మయ్య, మొత్తానికి మేకప్ అంతా అయిపోయి ఆఖరికి బొట్టు కూడా పెట్టేశాను. ఈ బొట్టు పెడుతున్నప్పుడు కూడా ఇంకా మా అమ్మ ఏదో గుర్తు చేస్తుంది, ఏంటా అంటే లిప్స్టిక్ మర్చిపోయానంట. ఆ లిప్స్టిక్ పెట్టమని కూడా గొడవే. ఫైనల్ గా ఈ లిప్స్టిక్ వేసేస్తే మేకప్ అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ జ్యువెలరీ వేయడమే. కానీ ఈ మేకప్ విషయంలో మటుకు మా అమ్మాయిని ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే. ఎంతసేపు అయినా ఓపిగ్గా కూర్చొని అలా వేయించుకుంటది అనమాట. నాకే ఇంకా వేయడం రాదు కానీ లేదంటే ఇంకా బాగా రెడీ అయ్యేదేమో. ఇదిగోండి ఈ చిన్ని చిన్ని చేతులకి చిన్ని చిన్ని గాజులు అనమాట. ముందు రోజు నైట్ వెళ్ళి మరి ఆ బ్యాంగిల్స్ తెచ్చుకున్నాం ఇద్దరం. ఈ పింక్ కలర్ అంటే ఎంత ఇష్టమో మరి చెప్పలేము, చాలా అంటే చాలా ఇష్టం అనమాట. పాపకు పింకే ప్రాణం. ఒక్కొక్క ఆర్నమెంట్ అలా వేస్తుంటే మేడం గారు మురిసిపోతున్నారు అనమాట. ఇయర్ రింగ్స్ ఇప్పుడు మేడం గారు చెవులకి ఈ ఇయర్ రింగ్స్ వెళ్ళబోతున్నాయి. చెవులకున్న చిన్న ఇయర్ రింగ్స్ తీసి ఇంకా ఈ పెద్దవైతే పెట్టాను. ఇవి ఎప్పుడు నేను పెట్టుకున్నా బాగున్నాయి అని అనేది ఇప్పుడు దక్షకు పెట్టాను కదా. నెక్స్ట్ అయితే ఇంకా నెక్లెస్ కూడా వేసేసాను. దక్ష పుట్టక ముందు వరకు ప్రతి కృష్ణాష్టమికి లిక్కీనే రెడీ చేసేదాన్ని అనమాట. అలాంటిది దక్ష పుట్టాక ఇంక లిక్కీని రెడీ చేయడమే మానేశాను. వాడైతే ఎప్పటికీ అడుగుతాడు, ఎప్పుడు దక్షనే రెడీ చేస్తావు, నన్ను వదిలేసావు అంటాడు. ఒక పక్క నేను రెడీ చేస్తుంటే ఇంకో పక్క ఈ పిల్లకు చూడండి ఎలాగ ఆవలింతలు వచ్చేస్తున్నాయో. ఒక పక్క ఆవలింతలు వస్తూనే ఇంకో పక్క పాటలు కూడా పాడేస్తుంది. చూడ్డానికి సైలెంట్ గా ఉంది, అస్సలు అల్లరి చేయదేమో అనుకుంటారేమో, ఆ అల్లరి కూడా సైలెంట్ గానే చేస్తుంది అనమాట, అస్సలు కనిపించదు. ఈ పూసల దండని ఇప్పుడు నేను పాపిడి చైన్ లో పెట్టబోతున్నాను. వీళ్ళకి టూ ఇయర్స్ ఉండేటప్పుడు ఏంటంటే దాన్నే వడ్డానంలో పెట్టాను అనమాట. ఇప్పుడు దాన్నే పాపిడి బిళ్ళలా పెడుతున్నాను. జనరల్ గా పూసల దండలు చూసి అబ్బా ఏం బాగుంటాయి అనిపిస్తాయి, కానీ ఇలా గోపికగా రెడీ చేసేటప్పుడు మటుకు ఆ పూసలే చాలా అందాన్ని ఇస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది పెట్టంగానే లుక్ ఒకేసారి ఎలా మారిపోయిందో, చాలా అందం వచ్చేసింది కదా. ఇక మేడం గారికి ఓని కట్టేస్తే అయిపోయినట్టే. నీట్ గా మడత పెట్టేసి గోపికకి ఎలా అయితే వెనక నుంచి వేసి ముందుకు పిన్నులు పెట్టేస్తే ఒక పని అయితే అయిపోయినట్టే. వెనక నుంచి ఓని తీసి బుర్ర మీద వెయ్యంగానే అసలు ఆ లుక్ అనేది అలా మారిపోతుంది. అలా వేస్తేనే గోపిక క్యారెక్టర్ ని ఫుల్ఫిల్ చేసినట్టు అవుతుందేమో మరి. ఒక పక్క నేను దాన్ని రెడీ చేస్తుంటే దాని చూపు అంతా ఇంకో వైపు ఉంది. అది ఏంటి అంటే అద్దం అనమాట. అద్దంలో దాన్ని అదే చూసుకుంటూనే ఉందనమాట, అన్ని కరెక్ట్ గా సరిపోయినాయా లేదా అన్నది. ఇంకా చేతికి దండ వంకీలు కూడా కట్టేశాను. ఇలాంటివి పెద్దగా పెట్టుకోరు కదా, అందుకని ఏంటిది వెరైటీగా ఉంది తీసే వద్దు వద్దు అంటుంది. అయినా లేదమ్మా ఎప్పుడప్పుడు పెట్టుకోవాలి అని చెప్పేసి బలవంతంగా పెట్టాను, ఉంచింది. ఇక రెండు చేతులకి కట్టేసిన తర్వాత నుదుటికైతే కుంకుమ బొట్టు పెట్టేశాను. అప్పుడే కదా మొహంలో కళ అనేది వచ్చేది. ఇప్పటి వరకు అంతా బాగానే రెడీ చేశానని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. ఇప్పటి వరకు అంతా బాగానే ఉంది. ప్రశాంతంగా మా అమ్మాయి కూడా కూర్చొని నీట్గా రెడీ అయిపోయింది. ఇంకా ఒక దిష్టి చుక్క కూడా పెట్టేశాను. ఫైనల్గా నడుముకు ఒక వడ్డానం పెట్టేస్తే ఇంకా లుక్ అన్నది కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం పెద్దది అవుతుంది కదా, అత్తమ్మ ఏమన్నారంటే ఐబ్రోస్ దగ్గర చుక్కలు పెడదాము అనేసి అన్నారనమాట. ఓకేలే ట్రై చేద్దాము, ఎలాగో బాగానే కూర్చొని రెడీ అవుతుంది కదా, ఆ చుక్కలు కూడా పెడదామని స్టార్ట్ అయ్యాం. ఇంకా వైట్ కలర్ చుక్కలు పెట్టడానికి బొట్టు లేదంటే అత్తమ్మ కొంచెం ఫేస్ పౌడర్లోని వాటర్ కలిపి ఇచ్చారనమాట. ఇలా పెట్టు ఉంటుంది అనేసి అనగానే ఇంకా పెట్టాము. ఇంకా ఇది చుక్కలు పెట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా మా పిల్ల అయితే ఏడుపు మొదలెట్టేసింది. అద్దంలో చూడనివ్వకుండా మొత్తానికి చుక్కలు అయితే పెట్టేశాను అనమాట. చుక్కలన్నీ పెట్టేశాక ఇంకా తీసేయమని ఒక్కటే గొడవ, తుడిచే నాకొద్దు నాకొద్దు అని చాలా గొడవ చేసింది. మొత్తానికి ఎలాగోలాగా ఏడుపు ఆపేసి పెట్టానన్నమాట. ఇంకా ముక్కు బుడక కూడా పెట్టనివ్వలేదు ఆఖరికి. నేను మా దక్షాన్ని రెడీ చేసేలోపు ఇంకా మా తోటికోడలు అయితే ఇలా కృష్ణుడి పాదాలను అయితే వేసేసారన్నమాట. మా అమ్మాయిని డైవర్ట్ చేయడం మామూలు విషయం కాదండి. ఏం కావాలి ఏంటి అని కనుక్కొని దానికి కావాల్సిన చాక్లెట్స్ అన్నీ ఇచ్చి అప్పుడు ఒక నాలుగు ఫోటోలు తీసాము. తీసినవి మహా అయితే పది ఫోటోలేమో. ఆ పది ఫోటోలకి ఆల్మోస్ట్ గంట సేపు పట్టిందనమాట. మేడం గారిని బతిమలాడుకొని బతిమలాడుకొని మరీ ఫోటోలు తీసాము. అందుకే అంత లేట్ అయ్యింది. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో ఒక కమెంట్ అయితే చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.